Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Big News వీక్షకులకు, Big News చూసిన వారందరికీ maha sivaratri శుభాకాంక్షలు. ప్రపంచమంతా maha sivaratri వేడుకలు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. హిందువులు శివనామస్మరణంతో దేవాలయాలకు తరలి వెళ్లారు. దేవాలయాలు భక్తుల రద్దీతో కనిపించాయి. అన్ని దేవాలయాలు తెలంగాణలోనూ శివ శివునికి సంబంధించిన అన్ని దేవాలయాలు శివనామస్మరణంతో మారిమోగిపోయాయి. maheshwaram నియోజకవర్గంలో congress పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యుడు klr అదే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లోని శివాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనేక చోట్ల ఆయనకు పూర్ణ కుంభంతో సాదర స్వాగతం లభించింది.
తెలంగాణ ప్రజలకు congress పార్టీ, congress గవర్నమెంట్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు సహచర మంత్రి వర్గుల అందరి తరఫున కాన్స్టిట్యున్సీ ప్రజలకందరికీ కూడా shivaratri శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజు వెడలే రవి తేజముల దరగా అన్నట్టు shivaratri సందర్భంగా klr పర్యటన అత్యంత వైభవంగా కొనసాగింది. పెద్ద కాన్వాయ్తో ఆయన నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న శివాలయాలకు తరలి వెళ్లారు. ఆయన వెంట klr సైన్యం పేరుతో klr సైన్యం, congress కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొత్తం వీధులన్నీ klr కాన్వాయ్తో కన్నుల పండుగ కనిపించాయి. klr ఒక పెద్ద మహాసముద్రంలా కనిపించే కాన్వాయ్తో వివిధ శివాలయాలకు తరలి వెళ్లిన దృశ్యాలు కనువిందు చేశాయి.
సరే రాని రాని.